బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. అల్లాహ్ సుబ్హానహు తఆలా తన ప్రవక్త ద్వారా సత్యాన్ని తెలియజేశారు. కానీ ఆ సత్యాన్ని మనము వింటున్నాం కానీ ఆచరించడం లేదు. అల్లాహ్ సుబ్హానహు తఆలా మనందరికీ కూడా శ్రేష్టమైన వచనాలను విని ఆచరించే భాగ్యాన్ని మీకు నాకు మనందరికీ అల్లాహ్ ప్రసాదించుగాక. ఇక అంతిమ దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేసిన హదీస్ ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. హజరత్ అబ్దుల్ బిన్ అమర్ రదియల్లాహు అన్హు కథనం ప్రకారం ఒక మనిషి మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంను ఇస్లాంలో గుణాలలో ఏ గుణం ఉత్తమమైనది అని అడిగాడు. దానికి ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం అన్నం తినిపించడం మరియు పరిచయం ఉన్నా లేకపోయినా ప్రతి ముస్లింకు సలాం చేయడం అని సమాధానం చెప్పారు. దీనికి ఆధారం సహీ బుఖారీ. ఈ హదీసు బట్టి అర్థమవుతున్న విషయం, ఇస్లాంలో శ్రేష్టమైన ఉత్తమమైన గుణం అన్నం తినిపించడం, నిరుపేదలైన వారికి అన్నం తినిపించడం. కానీ ఇక్కడ ముఖ్య గమనిక ఒకటి ఏంటంటే, సోషల్ మీడియాలో ఫోటోలు పెట్టడము, ఇంకా దాన్ని చేసుకున్న దానిని ఇతరుల ముందు చెప్పుకోవడము, ఇటువంటి కార్యాలు చేయకూడదు. అలాగే సలాం అనేది ప్రతి ఒక్కరికి, అంటే పరిచయం ఉన్నా పరిచయం లేకపోయినా ప్రతి ఒక్కరికి సలాంను వ్యాపింపజేసే విధంగా చెప్తూ ఉండాలి తప్ప సలాం అనేది సరైన విధంగా చేయడం లేదు. అల్లాహ్ సుబ్హానహు తఆలా హజరత్ ఆదం అలైహిస్సలాం దగ్గర నుండి మనకి నియమించిన ప్రార్థన ఇది. ఒకరి శ్రేష్ఠ కోసం ఒకరు చేసే ప్రార్థన. ఈ యొక్క ప్రార్థనలో ఖైరు బరకత్ ఉందనే విషయాన్ని మర్చిపోతున్నారు నేటి ముస్లింలు. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా చిన్నవారికి పెద్దవారికి, పరిచయం ఉన్నా పరిచయం లేకపోయినా ప్రతి ఒక్కరికి కూడా సలాం చేయడం చాలా ఉత్తమం అనే విషయాన్ని మరవకండి. అలాగే ఇంటిలోనికి ప్రవేశించేటప్పుడు ఇంటిలో ఉన్న వారికి కూడా సలాం చెయ్యండి. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా సెలవించారని హజరత్ అనస్ రదియల్లాహు అన్హు చెప్పారు. మీలో ఎవరైనా సరే తన కోసం ఏదైతే కోరుకుంటాడో దానినే తన తోటి ముస్లిం సోదరుడి కోసం కోరుకోనంత వరకు విశ్వాసి కాలేడు. దీనికి ఆధారం సహీ బుఖారీ. ఈ హదీస్ బట్టి కూడా మనకు అర్థమవుతున్న విషయం, అల్లాహ్ సుబ్హానహు తఆలా దాసులైన మనము ఒకరికి ఒకరు మనము సహాయం చేసుకోవాలి. మనం ఏదైతే శ్రేష్టంగా స్వర్గంలో ప్రవేశించాలని కోరుకుంటామో, ఏదైతే అల్లాహ్ సుబ్హానహు తఆలా ప్రసన్నత పొందాలనుకుంటామో, ఏదైతే అల్లాహ్ సుబ్హానహు తఆలా మనకి ఇహపర రెండిటిలో సుఖశాంతుల జీవితాన్ని కోరుకుంటామో, అదే విధంగా తోటి ముస్లింకు కూడా మనం అదే విధంగా నోచుకోవాలని, అతనికి ఇస్లాం గురించి బోధించడం, చెడు కార్యం నుండి బయటికి రావడం, మంచి విషయాలు బోధించడం, నమాజ్ వైపుకు రప్పించడం, అల్లాహ్ ఒక ఆరాధన వైపు, అల్లాహ్ ఒక ఆజ్ఞల వైపు అతన్ని ఆహ్వానించడం మరవకూడదు. మనం మాత్రమే శ్రేష్టమైన కార్యాలు చేసుకొని మన పక్కనున్న సహోదరుడికి అలా ఎలాగైనా పోనీ అని ఒక చెడు ఆలోచన, చెడు బుద్ధి మనలో రాకుండా మనం ఏదైతే మన ఒక జీవితాన్ని శ్రేష్టత కోరుకుంటామో అదేవిధంగా అతనికి కూడా ఆ శ్రేష్టత లభించే విధంగా మనం నిరంతరము కృషి చేయాలి. అల్లాహ్ సుబ్హానహు తఆలా మన అందరికీ కూడా ఖురాన్ మరియు హదీసుల ప్రకారంగా జీవించే భాగ్యాన్ని ప్రసాదించుగాక. అలాగే అల్లాహ్ సుబ్హానహు తఆలా కరుణ ఏ పర రెండింటిలో మనపై ఉండే విధంగా మనకు ఆచరణ చేయుగాక. ఆమీన్. వాకిరి దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. తప్పకుండా ఈ వీడియోని మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. జజాకల్లాహ్ ఖైర్.